ఒరే విజయ్, అర్జెంటుగా ఒకసారి ఇంటికి వచ్చి పోనాయనా, అమ్మకు అసలే బాగోలేదు, నిన్ను చూడాలని ప్రతి క్షణం కలవరిస్తుంది. ఆమె కళ్ళు ఎప్పుడూ డోర్ వైపే చూస్తున్నాయిరా, నువ్వు వచ్చావేమో అని అంటూ మా నాన్నగారు గద్గద స్వరంతో నాతో మాట్లాడుతూ పక్కింటి వారి ల్యాండ్ లైన్ ఫోన్లో చెప్పారు. అయ్యో నాన్న, ఏమైంది అమ్మకు, అసలేంటి సమస్య అని అడిగాను మా నాన్నగారిని. ఏమని చెప్పాలి నాయనా, అమ్మ శ్వాసకోశ సంబంధిత వ్యాధితో చాలా కాలం నుండి బాధపడుతుంది. ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది. మంచి డాక్టర్కు చూపిద్దామంటే మన పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందయ్యా. నువ్వు వస్తే ఎవరైనా మంచి డాక్టర్కు చూపించి మందులు వాడవచ్చని నా ఉద్దేశం రా. నువ్వు త్వరగా రా అయ్యా అని మా నాన్నగారు అలా దీనంగా అడుగుతూ ఉంటే నా గుండెల్లో బాధ ముక్కలైంది. నేను హైదరాబాద్లో అప్పుడే కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. నాకు లీవ్ దొరకాలి అంటే కనీసం 3 లేక 4 నెలలైనా ఉద్యోగం చేసి ఉండాలి. ఆ తర్వాతే ఒకటో రెండో లీవ్లు ఇస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళని 6 నెలల వరకు సండే కూడా డ్యూటీకి అటెండ్ అవ్వాలి అని చెప్పారు వాళ్ళు. నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యే టైంలోనే ఆ విషయం చెప్పారు నాకు. ఏం చేస్తాం, నాకు ఉద్యోగం తప్పనిసరి. ఇక చేసేది లేక సరే అని చెప్పా. నేను ఉద్యోగంలో చేరిన 2 వారాలకే నాన్నగారి నుండి ఫోన్ వచ్చింది. విషయం ఇదని త్వరగా రమ్మని నాన్నగారు దుఃఖం దిగమింగుకొని అలా పూడుకుపోయిన గొంతుతో అడుగుతుంటే నాకు ఏం చేయాలో దిక్కుతోచలేదు. నేను ఇప్పట్లో మన ఊరు రాలేను నాన్న, నా పరిస్థితి ఇది అని నాన్నగారికి చెప్పలేక కుమిలి కుమిలి ఏడ్చుకుంటున్నాను. నాన్నకు తోడుగా ఎవ్వరూ లేరు. చెల్లికి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళింది. మా బావగారు ఒక మూర్ఖుడు, బుద్ధి జ్ఞానం కొంచెం కూడా లేని వెధవ. మా చెల్లిని అష్టకష్టాలు పెడుతూ నరకం అంటే ఏమిటో చూపిస్తున్నాడు. అతడికి పెళ్లి సమయంలో ఇస్తామన్న మోటార్ బైక్ని కొనివ్వలేదని మా చెల్లిని పుట్టింటికి కూడా పంపడం లేదు. అసలు మాతో దాదాపు తెగదెంపులు చేసుకున్నట్టు ఉంది వాళ్ళ ప్రవర్తన. మా చెల్లిని కనీసం ఫోన్లో కూడా కాంటాక్ట్ చేయనివ్వరు వాళ్ళు. ఇక బంధువుల పరిస్థితి కూడా అంతే. మా దగ్గర డబ్బు ఉన్నంతకాలం మాతో బాగానే ఉన్నారు. ఎప్పుడైతే మా చెల్లి పెళ్లి చేసి మేం అప్పుల పాలయ్యామో ఇక అప్పటి నుండి మా ఇంటికి రావడమే మానేశారు. మేము ఎక్కడ వాళ్ళని సాయం అడుగుతామో అని వాళ్ళ భయం. ఇలాంటి పరిస్థితుల్లో నేను నాన్నగారికి ఇంటికి రావడానికి కుదరదు అని చెప్పలేక, నాన్న నేను ఎలాగైనా సరే 2-3 రోజుల్లో మన ఊరు తప్పక వస్తాను అని చెప్పాను. అయ్యా త్వరగా రానాయనా, నాకెందుకో భయంగా ఉంది.
మీ అమ్మ ప్రతి క్షణం నిన్నే కలవరిస్తుందిరా. వచ్చాడయ్యా నా కొడుకు, వాడిని చూడాలని నా గుండె కొట్టుకుంటుందయ్యా. నేను బ్రతుకుతానో లేదో తెలీదు, వాడిని ఒక్కసారి నాకు చూపించవయ్యా అంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తుందిరా మీ అమ్మ అని మా నాన్నగారు హృదయ విదారకంగా ఏడుస్తూ చెబుతుంటే నేను ఏం చేయాలో తెలియక మైండ్ బ్లాక్ అయిపోయింది. నా అసహాయతకు, నా అసమర్థతకు నిందించుకుంటూ నేను ఈ క్షణంలో చచ్చిపోతే బాగుండు అనిపించింది. సరే నాన్న అని నాన్నగారికి వస్తానని మాట ఇచ్చి ఫోన్ పెట్టేశాను. నాతో బాగా సన్నిహితంగా ఉండే నా ఫ్రెండ్ నరేంద్రకు మా నాన్నగారు ఫోన్ చేసిన విషయం, మా అమ్మగారి పరిస్థితి గురించి చెప్పి నన్నేం చేయమంటావో చెప్పు అని అడిగాను. అరే విజయ్, ఏంట్రా ఫూలిష్గా ఆలోచిస్తున్నావు? కన్న తల్లి ఎంతో ఆపదలో ఉంటే ఉద్యోగం గురించి ఆలోచిస్తావేంట్రా? ఈ ఉద్యోగం ఉంటే ఉంటుంది, లేకపోతే పోని. తల్లి కంటే ఈ బోడి ఉద్యోగం ఎక్కువ. ఇది కాకుంటే మరొకటి ఎక్కడో ఒక చోట దొరక్కపోదు. విజయ్, నీకు డబ్బుకు ఇబ్బందిగా ఉందని తెలుసురా. ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచు, ఏదో అవసరానికి పనికి వస్తుంది అని వాడు నా మీద నమ్మకంతో 20,000 ఏ పత్రం రాసుకోకుండా నా చేతిలో పెట్టి, నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు అని అన్నాడు. నిజంగా అప్పుడు నా కళ్ళ వెంట ధారాపాతంగా నీరు కారుతుంటే వాడు అది చూసి, రే విజయ్, ఏడవకురా, మీ అమ్మగారికి ఏం కాదు, నువ్వు మీ పై ఆఫీసర్ని కలిసి పరిస్థితిని వివరించు, ఒక 2 రోజుల పాటు లీవ్ ఇవ్వమని అప్లికేషన్ వ్రాసి అతని చేతికి ఇచ్చి రిక్వెస్ట్ చేసుకో. ఎంతటి కఠినాత్ముడైనా కన్న తల్లికి సీరియస్గా ఉందంటే కనికరం చూపకుండా ఉండలేడు. ఒకవేళ అతడు లీవ్ ఇవ్వకపోతే లాస్ ఆఫ్ పేలో అయినా 2 రోజులు ఊరు వెళ్ళి వస్తాను అని లెటర్ రాసి అతనికి ఇచ్చిరా. నేను నిన్ను బస్ స్టేషన్లో డ్రాప్ చేసి బస్ ఎక్కిస్తాను. రే విజయ్, ఆలస్యం చేయకు, అక్కడ మీ అమ్మగారి పరిస్థితి ఎలా ఉందో ఏమో అన్నాడు నరేంద్ర. ఇక నేను ధైర్యం చేసి ఒక లీవ్ లెటర్ రాసుకొని నా పై ఆఫీసర్ రమణమూర్తి గారి ఛాంబర్ దగ్గరకు వెళ్ళి అటెండర్కు చెప్పి, నేను సార్ కోసం వచ్చాను అని చెప్పమని అతన్ని లోపలికి పంపాను. అతడు 10 నిమిషాలు ఆగండి సార్, అక్కడ కూర్చోండి, లోపల ఎవరో విజిటర్స్ ఉన్నారు అని చెప్పాడు అతను. నేను బయట కుర్చీలో కూర్చొని ఉన్నాను టెన్షన్ పడుతూ. అలా ఒక అరగంట తర్వాత లోపల నుండి ఇద్దరు వ్యక్తులు బయటికి వచ్చి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత నేను ఆఫీస్ ఛాంబర్లోకి వెళ్ళాను. ఆయన నన్ను చూసి, అరే విజయ్, నువ్వా? ఏంటి ఇలా వచ్చావు? కూర్చో అని అన్నారు ఆయన. పర్వాలేదు సార్ అని అన్నాను. ఏంటి విషయం చెప్పు, నేను అర్జెంటుగా సెక్రటరియట్కి వెళ్ళి మీటింగ్కు అటెండ్ కావాలి అని అన్నాడు ఆయన. సార్, మా మదర్కు బాగాలేదు, నాన్నగారు ఫోన్ చేశారు, అమ్మకు చాలా సీరియస్గా ఉంది, వెంటనే రమ్మని. నాకు 2 రోజులు లీవ్ కావాలి సార్ అని అడిగాను. ఆయన ఒక్కసారిగా నా మీద అంత ఎత్తున ఎగిరాడు కోపంగా. అరే ఏమయ్యా, నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యి 15 డేస్ కూడా కాలేదు, లీవ్ కావాలా అంటూ నా చేతిలో ఉన్న లీవ్ లెటర్ని గట్టిగా లాక్కొని కనీసం దాని వైపు కూడా చూడకుండా ముక్కలుగా చించి డస్ట్బిన్లో వేశాడు కోపంగా. ఇక వెళ్ళు, పోయి నీ సీట్లో కూర్చో, గెటౌట్ అని అన్నాడు. సార్, నేను చెప్పేది కాస్త వినండి సార్, నిజంగా మా అమ్మకు బాగోలేదు, చాలా సీరియస్గా ఉంది సార్. నేను తప్ప మా అమ్మా నాన్నలకు ఎవరూ లేరు సార్, నన్ను నమ్మండి ప్లీజ్ సార్. ఇక నేను ఎప్పుడూ లీవ్ అడగను, ఒక్క 2 రోజులు కనీసం లాస్ ఆఫ్ పేలో అయినా నన్ను పోనివ్వండి సార్. ఒక్క సంవత్సరం వరకు నేను లీవ్ అడగను సార్, అడగను అంటూ ఆయన చేతులు పట్టుకుని బ్రతిమాలాను. నా కళ్ళ వెంట కన్నీరు కారిపోతుంది. మరి ఆయన నా స్థితి చూసి ఏమనుకున్నారో ఏమో కానీ, సరే నీకు లాస్ ఆఫ్ పేలో మీద 3 రోజులు పర్మిషన్ ఇస్తున్నాను, మళ్ళీ లెటర్ రాసుకొని రాపో అని చెప్పారు. నేను వెంటనే బయటికి వచ్చి హడావిడిగా 2 లైన్లు లాస్ ఆఫ్ పే మీద 3 రోజుల లీవ్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసి వ్రాసి తీసుకువెళ్ళేసరికి ఆయన మీటింగ్కు వెళ్ళబోతూ బయటికి వచ్చాడు. సార్, నేను లీవ్ లెటర్ రాసి తీసుకొచ్చాను, ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి సార్ అని అడిగాను. అరే ఉండవయ్యా, నేను అర్జెంటుగా సెక్రటరియట్కి వెళ్ళాలి, నా పైవాడు నన్ను షంటుతున్నాడు అని అన్నాడు ఆయన చాలా చిరాగ్గా మొహం పెట్టి. సార్, మీరే కదా మళ్ళీ లీవ్ లెటర్ రాసుకురమ్మన్నారు, ప్లీజ్ కొంచెం కరుణించండి సార్, ప్లీజ్ సార్ అంటూ ఆయన్ని బ్రతిమాలి వేడుకొనేసరికి ఆయన నా చేతిలో పేపర్ లాక్కొని లీవ్ గ్రాంటెడ్ అని లాస్ ఆఫ్ పే అని వ్రాసి సంతకం పెట్టి, వెంటనే బయలుదేరి వెళ్ళిపో, మీ అమ్మగారికి ఎలా ఉందో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పు అని అన్నారు ఆయన. Thank you so much sir అంటూ ఆయనకు 2 చేతులు జోడించి నమస్కరించి అక్కడి నుండి నా ఫ్రెండ్ నరేంద్ర దగ్గరకు వచ్చి లీవ్ శాంక్షన్ అయిన విషయం చెప్పాను. రే విజయ్, నేను చెబితే నువ్వు వినలేదు, పోలీస్ వాళ్ళలో కొందరు మంచి వ్యక్తులు కూడా ఉంటారా, బయటికి గంభీరంగా కనిపిస్తారంతే అన్నాడు. నిజమేరా, మొదట్లో బాగా కోపపడినా తర్వాత నేను పడే ఆవేదనను అర్థం చేసుకొని ఆయన నేను 2 రోజులు అడిగితే 3 రోజుల లీవ్ ఇచ్చారు అన్నాను. సరే పద, నీ రూమ్కి వెళ్ళి బ్యాగ్లో బట్టలు సర్దుకో, నిన్ను బస్ స్టేషన్లో డ్రాప్ చేసి బస్ ఎక్కించేంత వరకు ఉండి వెళతాను అని నరేంద్ర తన బైక్ మీద నన్ను ఎక్కించుకొని నా రూమ్కి తీసుకువచ్చాడు. అప్పటికే ఇంకా నాకు పెళ్లి కాలేదు, అందుకే బ్యాచిలర్ రూమ్లో రెంట్కు ఉంటున్నాను. ఇక నేను బట్టలు సర్దుకొని బ్యాగ్ తీసుకొని నరేంద్ర బైక్ మీద గౌలీగూడ బస్ స్టేషన్కు బయలుదేరాను. మేం వెళ్ళేసరికి గుంటూరు వెళ్ళే బస్ రెడీగా ఉంది. రే విజయ్, అదిగో బస్ రెడీగా ఉంది, ఎక్కు అంటూ అతడు నాకు బస్ టికెట్ కొనిచ్చి నా చేతిలో పెట్టి, జాగ్రత్తగా వెళ్ళిరా, ఏం భయపడకు, ఏం కాదులే, ధైర్యంగా ఉండు అంటూ అతడు నా భుజం తట్టి బస్ ఎక్కించాడు. 10 నిమిషాల తర్వాత బస్సు బయలుదేరింది. నరేంద్ర నాకు బాయ్ చెప్పి అతడు వెళ్ళిపోయాడు. నేను ఇంటికి వెళ్ళేసరికి మా ఇంటి వరండాలో జనం గుమిగూడి ఉన్నారు. ఇక నాకు గుండెల్లో దడ మొదలైంది. గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యేలా ఉన్నాయి. దగ్గరకు వెళ్ళి చూడగానే మా అమ్మ అచేతనంగా పడుకోబెట్టి ఉంది. ఒక్కసారిగా గుండెలు పగిలిపోయేలా, అమ్మా వెళ్ళిపోయావా, ఈ దౌర్భాగ్యపు కొడుకు కోసం ఎదురు చూపులు చూసి చూసి అలసిపోయావా, అలసిపోయి శాశ్వత నిద్రపోతున్నావా అమ్మా, నన్ను నాన్నగారిని ఒంటరి వాళ్ళని చేసి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోయావా అమ్మా అంటూ మా అమ్మ శవం మీద పడి గుండెలో అవిసేలా ఏడుస్తున్నాను. ఇంతలో నాన్నగారు నా దగ్గరకు వచ్చి, రే వచ్చావారా నాయనా, ఇప్పటిదాకా నీకోసం ఆమె కళ్ళు నీ చుట్టూ వెతికాయిరా, వచ్చాడా నా కొడుకు, వచ్చాడా నా తండ్రి, నేను వెళ్ళిపోతున్నానురా, ఒక్కసారి నాకు కనిపించిపోయ్యా అంటూ ఆ ద్వారం వైపే చూస్తూనే అలాగే కళ్ళు తేలవేసింది నాయనా. నువ్వు వస్తున్నావేమో అని అన్ని వైపులా పలకరిస్తూనే ఇక నువ్వు రావని అనుకొని ఆ తల్లి వెళ్ళిపోయిందిరా, వెళ్ళిపోయింది నీ తల్లి అంటూ నాన్నగారు మా అమ్మ మృతదేహం మీద పడి బోరున విలపించారు. నరేంద్ర ఇచ్చిన డబ్బుతో అమ్మ అంత్యక్రియలు నిర్వహించి అమ్మను ప్రశాంతంగా సాగనంపాను. తల్లి చనిపోయిన విషయం చెల్లికి తెలిసినా అత్తవారు ఆమెను రానివ్వలేదు. ఇక జరగవలసిన కార్యక్రమం పూర్తి చేసుకొని నాన్నకు నేను మళ్ళీ వచ్చి తిరిగి నిన్ను తీసుకెళ్తాను. ఇక జరగవలసిన కార్యక్రమం మొత్తం పూర్తి చేసుకొని నాన్నకు నేను మళ్ళీ తిరిగి వచ్చి నిన్ను తీసుకెళ్తాను నాన్న. మూడో రోజు కార్యక్రమం పూర్తి అయిన తర్వాత గుండె నిండుగా ఉన్న బాధను దిగమింగి నేను తిరిగి హైదరాబాద్ బయలుదేరి తర్వాత నా ఉద్యోగం చేస్తూ ఇలా బ్రతుకుని కొనసాగిస్తున్నాను. ఇది నా కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.